అందరికీ నమస్తే అండి. మనం ఆల్రెడీ ఇందాక వీడియోలో చెప్పుకున్నాం, ఈడీ వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణంలో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది అని. దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాల్లోని ఇరవై చోట్ల ఈడీ ఈరోజు మధ్యాహ్నం నుంచి సోదాలు చేసింది అని చెప్పుకున్నాం. దీనిలో వైసీపీ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా వాళ్ళ ఉన్న ఇల్లు, కార్యాలయాలు అండ్ కొన్ని మద్యం డిస్టిలరీల ఇల్లు, కార్యాలయాలు వాటి మీద ఈడీ తనిఖీలు చేసి కొన్ని కీలక పత్రాలు స్వాధీనం చేసుకుంది. స్టిల్ ఇప్పటికీ తనిఖీలు కొనసాగుతున్నాయి. కొంచెం సీరియస్ ఇష్యూనే. సో ఇప్పుడు అసలు కథ, అసలైన కుంభకోణం, అసలైన వ్యవహారం ఇప్పుడు మొదలవబోతోంది. సిట్ దర్యాప్తు లేదా సిఐడి దర్యాప్తు లేదా పోలీసుల దర్యాప్తు అనేది రాష్ట్రం వరకే పరిమితం, రాష్ట్ర చట్టాల వరకే పరిమితం. కానీ ఈడీ చట్టాలు కఠినమైనవి. ఎంత కఠినమైనవి అంటే రాష్ట్రంలో సిట్ అరెస్ట్ చేస్తే మూడు నుంచి ఆరు నెలల్లో బెయిల్ వచ్చేస్తుంది. కానీ ఈడీ అరెస్ట్ చేస్తే పన్నెండు నెలల వరకు బెయిల్ రాదు. అండ్ రాష్ట్రంలో పోలీసులు సిఐడి కానీ సిట్ కానీ ఏదైనా జప్తు చేస్తే, ఈ లిక్కర్ స్కామ్ నిందితులకు సంబంధించిన ఆస్తులు జప్తు చేస్తే వాళ్ళు కోర్టులో లీగల్గా ప్రూవ్ చేసుకుంటే అవి అక్రమంగా కొన్నవి కాదు, మావే, మా నిధులతో కొన్నవే అని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే మూడు నుంచి ఆరు నెలల్లో వాళ్ళు స్వాధీనం చేసుకోవచ్చు. కానీ ఈడీ జప్తు చేసిందంటే ఒక తరం బయటకు రావు, అవి ప్రూవ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఈడీ సాధారణంగా రంగంలోకి దిగదు. రంగంలోకి దిగిందంటే మాత్రం పకడ్బందీగా అంటే పేవుల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. చాలా డెప్త్గా వెళ్ళిపోద్ది ఇన్వెస్టిగేషన్. పైగా వీళ్ళు ఆధారాలతో పెద్ద డెప్త్, I mean అంత కష్టపడక్కర్లా. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ను కనిపెట్టడానికి అంత కష్టపడక్కర్లా. మొత్తం మీద ఒక ఇరవై ఐదు వరకు షెల్ కంపెనీలు పెట్టారండి. అందులో పద్దెనిమిది సారీ ఇరవై ఐదు కాదు నలభై ఐదు వరకు షెల్ కంపెనీలు పెట్టారండి. అందులో ముంబై అడ్రస్తో పద్దెనిమిది షెల్ కంపెనీలు ఉన్నాయండి. ఆ పద్దెనిమిది షెల్ కంపెనీల డైరెక్టర్లు కూడా ముంబైలో ఎవరో అనామకులండి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు, అడుక్కున్న వాళ్ళు ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వాళ్ళ పాను ఆధారు తీసుకొని వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇచ్చేసి వాళ్ళ పేరు మీద పలానా జ్యువెలరీస్, పలానా గోల్డ్ మార్ట్, పలానా పలానా పేర్లతో షెల్ కంపెనీలు పెట్టేసి కంపెనీలు పెట్టిన నెల రోజుల్లోనే ఆ కంపెనీలో రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు ట్రాన్సాక్షన్స్ నడిపించారు. సో కంపెనీలు పెట్టిన అంత తక్కువ వ్యవధిలో ఇన్నిన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి? అది ఈడీకి కావాల్సింది. ఆ కంపెనీల నుంచి మరో కంపెనీకి వెళ్ళాయి, ఆ మరో కంపెనీ నుంచి మరో కంపెనీకి వెళ్ళాయి, ఆ మరో కంపెనీ నుంచి వీళ్ళు డ్రా చేశారు. మరో కంపెనీ నుంచి ఏదో రియల్ ఎస్టేట్ కంపెనీకి వెళ్ళినట్టు భూమి కొన్నట్టు చూపించారు. అలా దాన్ని వైట్గా మార్చారు. అంటే ఇక్కడ బ్యాంక్ ట్రాన్సాక్షన్సే, అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే. ఈ షెల్ కంపెనీల గుట్టంతా కూడా ఈడీకి ఈజీగా తెలిసిపోద్ది.
సిట్టు దర్యాప్తు ఒక దశకు పరిమితమైతే ఈడీ దర్యాప్తు అసలు పరిమితం అంటూ ఉండదు. ఎంత డెప్త్గా అయినా వెళ్ళిపోతారు. వాళ్ళకి అవసరం అనుకుంటే అరెస్ట్ చేసేస్తారు ఇమీడియట్గా. వాళ్ళు అరెస్ట్ చేస్తే బయటకు రావడం కష్టం, బెయిల్ రావడం కష్టం. సో ఇప్పుడు ఈడీ కళ్ళు లిక్కర్ స్కామ్ మీద పడ్డాయి. ఆల్రెడీ ఛత్తీస్గఢ్లో రెండు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం జరిగింది. సేమ్ ఇలాగే అక్కడ కూడా ప్రభుత్వమే మద్యం మద్యం దుకాణాలు నడిపించింది. ఇక్కడే ఇక్కడ కూడా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపించింది. అక్కడ కూడా ప్రభుత్వానికి వాళ్ళు కొన్ని కంపెనీలు ఆపేసి కొన్ని మద్యం డిస్టిలరీలకు పర్మిషన్ ఇచ్చి ఆర్డర్లు ఇచ్చారు. ఇక్కడ వీళ్ళు కూడా సేమ్ అదే కొన్ని కంపెనీలు కొన్ని బ్రాండ్లు ఆపేసి కొన్ని బ్రాండ్లకే ఆర్డర్లు ఇచ్చారు. సో అక్కడ కూడా ఆ పార్టీ అధికార పార్టీ నేతలే కీలక హస్తం అని ఈడీ తేల్చి మాజీ సీఎం కుమారుణ్ణి అరెస్ట్ చేసింది. ఇక్కడ కూడా వైసీపీలో ముఖ్య నేతలు, సీఎం గారి చుట్టుపక్కల ఉన్న నాయకులు అండ్ అధికారులే కీలక పాత్రధారులను తేల్చింది సిట్. సో ఇప్పుడు ఇప్పుడు వరకు సిట్ దర్యాప్తు చేసిన ఆధారాలు, నివేదికలు అన్నీ కూడా ఈడీ చేతికిస్తే ఈడీ మ్యాక్సిమం మూడు నెలల్లో దర్యాప్తు మొత్తం కంప్లీట్ చేసేస్తుంది. ఆల్రెడీ ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పెద్ద కష్టం అయితే అవదనమాట. సో ఇప్పుడు వరకు ఈ దర్యాప్తు తీరు ఒక లెక్క ఉంది, ఇక మీదట మరో లెక్క ఉండబోతోంది. అయితే ఇన్ని చెప్పినోడిని దీనిలో రాజకీయ వ్యవహారం కూడా చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గనక ఈ విషయంలో కాస్త బీజేపీ పెద్దలను ఇంటర్నల్గానో ఎక్స్టర్నల్గానో ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసుకోగలిగితే, ఎందుకంటే ఆయన చాలా కేసులు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు చాలా కేసులను కన్విన్స్ చేసుకోగలిగారు. వివేకానంద రెడ్డి గారి కేసు కావచ్చు, అండ్ అవినాష్ రెడ్డి గారి మీద పన్ను కేసు కావచ్చు, చాలా వ్యవహారాల్లో కన్విన్స్ చేసుకున్నారు. కాబట్టి ఆ పరిచయాలు, ఆ లాబింగు, ఆ పైరవీలతో ఏమైనా ఆయన చేసుకోగలిగి ఆపగలిగితే ఆపుకోవచ్చు, చెప్పలేం. అలా ఆపేస్తే లిక్కర్ స్కామ్ ఈడీ ఈడీ ఇంకా ముందుకు వెళ్ళదు, ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు, అలా ఆపేస్తుంది. బీజేపీ చేతుల్లోకి అంటే ఈడీ చేతుల్లోకి వెళ్ళిందంటే బీజేపీ చేతుల్లోకి వెళ్ళినట్టే. వాళ్ళ చేతుల్లోకి వెళ్తే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళు వాడుకుంటారు తప్ప ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు అనమాట. సో చూడాలి ఏం జరుగుద్ది అనేది. సో కంటెంట్ చూశారు కదా, కంటెంట్ చివరి వరకు చూశారు కదా. ఒక్క వన్ మినిట్ అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఫుడ్ ప్రోడక్ట్స్ ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఒక పన్నెండు రకాల హాట్ స్నాక్స్ ఉంటాయి, ఐదు రకాల పౌడర్లు ఉంటాయి. ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడరు, మునగాకు పౌడరు, వీట్ స్ప్రౌట్స్ పౌడరు, ఇలా డ్రై డేట్స్ పౌడర్, ఇవన్నీ కూడా అన్ని వర్గాల వరకు ఉపయోగపడతాయి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి మీరు బుక్ చేయొచ్చు. లేదా లడ్డూలు కూడా రకరకాల సీడ్స్ లడ్డూలు, మిల్లెట్స్ లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఉంటాయి. సో ఇవన్నీ మీరు బుక్ చేసుకోండి. ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా డైరెక్ట్గా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you. ఈ ప్రమోషన్ నేను ఎందుకు చేస్తున్నానంటే ఫీడ్బ్యాక్ బాగుంది, ninety two percent above positive feedback ఉంది. ప్లస్ టేస్ట్ బాగుంటుంది. ప్లస్ ఈ ప్రోటీన్ పౌడర్, ఈ పౌడర్స్ కానీ లడ్డూలు కానీ మీకు బయట ఎక్కడ దొరకవు, యూనిక్ ప్రోడక్ట్ అనమాట. Thank you.
సో కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you. ఒక్క వన్ మినిట్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక ప్రమోషను. ఇది ఎందుకు మనం ప్రమోట్ చేస్తున్నాం అనేది కూడా చెప్తాను. మీరు ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. వీళ్ళ దగ్గర ఉండే ప్రొడక్ట్స్ మీకు బయట ఎక్కడ దొరకవు. ఏబీసీ పౌడర్ కానీ, అండ్ ప్రోటీన్ పౌడర్ కానీ, అండ్ మునగాకు పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, అండ్ డ్రై డేట్స్ పౌడర్ కానీ, అన్ని వర్గాల వారు, అన్ని వయసుల వారు కూడా వాడచ్చు. మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. వాటితో పాటు వీళ్ళ దగ్గర లడ్డూలు ఒక ఇరవై రకాలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్ లడ్డూలు కానీ, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు లాంటి సీడ్స్ లడ్డూలు కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు కానీ, ఇలా ఇరవై రకాల లడ్డూలు. అలాగే ఈ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. రా రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన పూస, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా లాంటివి. సో ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఉపయోగకరమైనవి, ప్లస్ హెల్దీ, కంప్లీట్గా హెల్దీ అండ్ డెలిషియస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలి అనేది బుక్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. Thank you very much.